Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే మన తెలంగాణ గవర్నమెంట్ నుంచి మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చాను. అదేంటంటే ప్రతి ఒక్క రైతుకైతే పంట రుణాలు ఇవ్వండి అని అయితే బ్యాంకులనే మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కోరింది. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పటివరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, లేదా చివరి వరకు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. రుణమాఫీకి అయితే డిసెంబర్ ఏడున కటాఫ్గా పెట్టినా కానీ ఇంతవరకు అయితే దాన్ని చేయలేదు. త్వరలో లోక్సభ ఎన్నికల తర్వాత చేస్తామని అయితే ప్రభుత్వం తెలియజేస్తుంది. క్రాప్ లోన్లు మొత్తం ప్రభుత్వమే టేక్ ఓవర్ చేసేలా ప్రణాళికలు అయితే రూపొందించుకుంటుంది. అయితే బ్యాంకులను అయితే రాష్ట్ర ప్రభుత్వం కోరింది, పంట రుణాలు వివరాలు అయితే ఇవ్వండి, ఎంత ఉన్నాయి ఏంది అని, ఎంతమంది రైతులు పంట రుణాలు తీసుకున్నారు, ఎంత మొత్తంలో తీసుకున్నారు అనే వివరాలను అయితే పూర్తిగా ఇవ్వాలని అయితే సూచించింది ఆర్బీఐ బ్యాంకులకి. అయితే పంద్రా ఆగస్టు లోపు అంటే ఆగస్టు ఫిఫ్టీన్ లోపు రెండు లక్షల వరకు రైతుల రుణమాఫీలు చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. అయితే ఇందులో భాగంగా పంట రుణాల వివరాలు స్టేట్ లెవెల్ బ్యాంకర్ల కమిటీ సహాయంతో బ్యాంకుల నుంచి ప్రభుత్వం తెప్పించుకుంటుంది. అయితే డిసెంబర్ ఏడున కటాఫ్ తేదీగా పెట్టుకున్న ఎన్ని పంట రుణాలు ఉన్నాయా లేక తేల్చాలని నిర్ణయించింది. అయితే రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించింది. వీలైనంత వేగంగా అయితే దాన్ని చేపట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే పంట రుణాల వివరాలు సేకరిస్తుంది. అయితే మనం అనుకున్న దాదాపు ఇరవై వేల కోట్ల నుంచి ఇరవై మూడు వేల కోట్ల వరకు రెండు లక్షల వరకు పంట రుణాలు ఉంటాయని అయితే ప్రాథమిక అంచనా అయితే వేశారు. ఈ మొత్తం మాఫీ చేయాలంటే ప్రభుత్వం దగ్గర ఈ మేరకు నిధులు ఖజానాలో అందుబాటులో ఉండే పరిస్థితి లేదు కాబట్టి బ్యాంకర్ల దగ్గర అప్పు తీసుకొని బ్యాంకులకు చెల్లించాలనే ఒక ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చింది. కార్పొరేషన్లో అప్పు తీసుకొని బ్యాంకులకు చెల్లించాలనేది చూస్తుంది. అయితే లేదా మాఫీ చేయాల్సిన క్రాప్ లోన్లు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం టేక్ ఓవర్ చేయాల్సి అని సూచిస్తుంది. దీంతో మాఫీ వెంటనే పూ పూర్తవుతుంది. టేక్ ఓవర్ చేసిన పంట రుణాలకైతే ఇన్స్టాల్మెంట్లలో ప్రభుత్వమే బ్యాంకులకు చెల్లించాలని అయితే ఈ విధంగా ప్రతిపాదన నిర్ణయించుకుంటుంది. అయితే అటు రైతులకు ఏకకాలంలో మాఫీ జరగడంతో పాటు ప్రభుత్వ నిధులు అయితే వెసులుబాటుకు అవకాశం దొరుకుతుంది. అయితే ఈ జూన్లో గైడ్ లైన్స్ ఏంటి అంటే మనకి పంట రుణాల మాఫీకి సంబంధించి కటాఫ్ తేదీని అయితే కాంగ్రెస్ అధికారం చేపట్టిన నుంచి ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున చేయాల్సి ఉండగా అది కాలేదు. ఇప్పుడు ఎన్నికల ఫలితాలు వచ్చినా కానీ అప్పుడు కాలేదు. అయితే ఇక పంట రుణాల వివరాలను అయితే ఎస్ఎల్ ఎస్ఎల్బిసి నుంచి తీసుకున్న తర్వాత జూన్లో రుణమాఫీకి అయితే సంబంధించి మార్గదర్శి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే చివరి వారంలో మాఫీ ప్రక్రియను మొదలుపెట్టి ఆగస్టు పదిహేను తేదీ కల్లా పూర్తి చేయాలనేది చూస్తుంది. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అయితే కంపల్సరీ అయితే పంట రుణాలు అయితే ప్రతి ఒక్కటి రైతు రుణమాఫీ కానీ ఏదైనా కానీ ప్రభుత్వమే మేమే చెల్లిస్తామని అయితే నిర్ణయం తీసుకుంది. అయితే ఇక మనకి ఇప్పుడు ఏంటంటే బ్యాంకుల నుంచి కొత్త లోన్లు కావాలన్నా తీసుకోవచ్చు అనే విధంగా అయితే ఒక గైడ్ లైన్స్ అయితే ఇస్తుంది. జూన్లో అయితే మళ్ళీ కొత్త లోన్స్ కోసం అయితే మనం అప్లై చేసుకోవచ్చు. దానికి కూడా ప్రణాళికలు అయితే రూపొందిస్తుంది బ్యాంకులతో మాట్లాడి. మీకు పంట రుణాలు ఉంటే మీరు కూడా కామెంట్ సెక్షన్ ఎక్కడ ఏ నియోజకవర్గం మీకు ఎంత ఉందో మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you for watching our channel.